Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము పరిశుద్ధత అంటే ఏమిటి? ద్వితీయోపదేశకాండము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువు నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండు సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధంగా ఉండవలెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి అనుదినము అరుణోదయ స్తుతి కార్యక్రమంలో ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అట్టి దేవాతి దేవుణ్ణి మనం ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతే మాత్రమే కాదు, కానీ లేవియాకాండములో కూడా మనం గమనించినట్లయితే లేవియాకాండము పదకొండవ అధ్యాయము లేవియాకాండము పదకొండవ అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు వచనాలు కూడా చదువుకుందాం. ప్రాకు జీవరాశులలో దేనినైనను తిని మిమ్మను మీరు హేయపరచుకొనకూడదు. వాటి వలన అపవిత్రులగునట్లు వాటి వలన అపవిత్రత కలుగు చేసుకొనకూడదు. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధులను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనను మిమ్మును మీరు అపవిత్ర పరుచుకొనకూడదు. నేను మీకు దేవుడనై ఉండుటకు ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను, నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులు కావలెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ముందుగా ద్వితీయోపదేశకాండంలో మనం చదువుకున్నాం. నీ దేవుడైన యెహోవా నీ పాలెములో సంచరించుచుండగా, అనగా తిరుగుచుండగా, ఆయన నీలో అసహ్యమైన దే దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను అని చెప్పి చూస్తుంటున్నాం. పరిశుద్ధత అనగా అసహ్యమైనది లేకుండా ఉండుట. మనిషిలో ఏది అసహ్యమైనది ఉండకూడదు. పరిశుద్ధమైన జీవితము జీవిస్తున్నటువంటి వారు ప్రభువును హృదయంలో చేర్చుకొని నమ్మి విశ్వసించి రక్షణ పొంది మారు మనసు పొందినటువంటి వారు, ముంచుట ద్వారా బాప్తిసం తీసుకున్న వారు, సంఘ సావాసంలో చేర్చబడిన వారు, నీతిమంతులుగా పిలువబడిన వారు, పరిశుద్ధులుగా పిలువబడిన వారు, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క మరి మాటలు, వారి యొక్క చూపులు, వారి యొక్క తలంపులు, వారి యొక్క ఆలోచనలు కూడా అన్నీ కూడా నిలకడగా ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధ స్థలములో ఉండ ఉన్నటువంటి వారు వారు ఎలా ఉండాలంటే పరిశుద్ధత అనగా అసహ్యం అనేది లేకుండా ఉండాలి. ఆ పాలెము అంటే ఆ యొక్క యెహోవా నీ పాలెంలో సంచరించుతుండగా, అనగా తిరుగుతూ ఉంటుండగా ఆయన నీలో అసహ్యమైన దేనినైనా చూచి నిన్ను విడవకుండునట్లు జాగ్రత్తగా ఉండాలి. నీ పాలెము పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. అందుకే లేవ్యకాండంలో కూడా మనం చదువుకున్నాం కదా, నీ దేవుడైన యెహోవా అను నేను పరిశుద్ధుడను కనుక మీరు నువ్వు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని పరిశుద్ధపరచుకొని వలెను నేల మీద ప్రాకు జీవరాశుల్లో దేని వలనను మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకొనకూడదు అని చెప్పి చూస్తుంటున్నాం. పరిశుద్ధత అనగా అపవిత్రమైన దాన్ని అనుసరించకుండా ఉండుట, విడిచిపెట్టాలి. పరిశు అపవిత్రమైనది ఏదీ ఉండకూడదు, అపరిశుద్ధమైనది ఏదీ ఉండకూడదు, చెడు చెడు అయినది ఏదీ ఉండకూడదు. హృదయంలో నెమ్మది ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, పవిత్రత ఉండాలి. ఆయన సన్నిధిలో ఉన్నామన్న భయం కలిగి మనం ఉండవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు పాలెము అనగా పరిశుద్ధమైన సంఘమే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుందాం. కొరింథీయులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన Jesus Christ నామమున పరిశుద్ధ స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన Jesus Christ నుండి కృప సమాధానములు మీకు కలుగునుగాక అని చెప్పి చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు పాలెము అనగా పరిశుద్ధమైన సంఘమే. దాంట్లో ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా ఉండాలి. అక్కడ అన్నాడు కదా, దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారిని అంటున్నాడు. పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారు వారు ఎలా ఉండాలి అంటే సంఘములో మన ప్రభువు సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి భయముతో వణుకుతూ ఉండాలి. ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదహారవ వచనము పదిహేడవ వచనంలో కూడా గమనించినట్లయితే, స్టెఫను ఇంటి వారిని బాప్తిసం ఇచ్చి తిని ఇంటి వారికి బాప్తిసం ఇచ్చి తిని వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తిసం ఇచ్చి తినేమో నేను ఎరుగను. బాప్తిసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని చెప్పి చూస్తాం. అవును, ఆయన ఎంతో మరి ఆ శక్తి కలిగినటువంటి మాటలు. ఇప్పుడు పా నీ పాలెము అనగా పరిశుద్ధమైన సంఘమే. సంఘములో పవిత్రత కలిగి ఉండాలి, సంఘములో ప పరిశుద్ధత కలిగి ఉండాలి, సంఘములో మరి చాలా చక్కగా ఆయన వాక్యాన్ని చదువుతూ ప్రార్థనా జీవితం జీవి ప్రార్థనా జీవితం కలిగి జీవించవలసిన వారంగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. తిరుగగా ఏడు సువర్ణ దీపం దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన పా ఆయన తన పాదముల మట్టుకును దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే సంఘములో మన ప్రభు సంచరిస్తున్నాడు. రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో కూడా చూస్తే, ఇక్కడే రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ వ్రాయము, ఏడు నక్షత్రములను తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు. అవును, ఆయన సంఘములో ఆయన సంఘములో మన ప్రభు సంచరిస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధత కలిగి, పరివర్తన కలిగి, ప్రవర్తన కలిగి భయముతోనూ వణుకుతోనూ ఉండవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ చూసినట్లయితే రెండు ఒకటిలో కనుక సంఘములో పరిశుద్ధంగా ఉండాలి. పాత నిబంధనలో బాహ్య సంబంధమైన అపవిత్రతను చెప్పబడ్డాయి. క్రొత్త నిబంధన సంఘకాలములో ప్రవర్తన సంబంధమైన వాటిని గూర్చి చెప్పబడ్డాయి. ప్రాకు జీవరాశుల్లో దేనినైనను తినిన అపవిత్రము కలుగచేయును అని చెప్పి చూస్తున్నాం. కాబట్టి నేను మీ దేవుడనైన యెహోవాను పరిశుద్ధులను కనుక మీరు ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి అని పరిశుద్ధ లేఖనము మనకు తెలియపరుస్తుంది. పేతురు వ్రాసిన మొదటి పత్రిక పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండునని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. కనుక మీరు ప పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్టుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరు ఎరుగుదురు కదా అని చెప్పి చూస్తున్నాడు. పరిశుద్ధత అంటే ఏది? పరిశుద్ధత అనగా అసహ్యం అనేది లేకుండా ఉండాలి, పాలెము శుభ్రంగా ఉండాలి, అంటే సంఘము పవిత్రంగా ఉండాలి. నీ నీ పాలెము అనగా పరిశుద్ధమైన సంఘమే. ఆ సంఘములో ప్రభు సంచరిస్తూ ఉన్నాడు, సంఘాల మధ్య సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఆయన ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు కాబట్టి మీరును కూడా పరిశుద్ధులై ఉండుడని చెప్పిన మాటను బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, కానీ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు నుంచి పద్ పద్దెనిమిది వచనాలు కూడా మనం గమనించినట్లయితే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి అని చూపిస్తుంటున్నాడు. ఈ దినాల్లో పరిశుద్ధులమైన మనము పరిశుద్ధ జీవితము కలిగి ప్రభువును సేవించాలి, ప్రభువును పూజించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. పరిశుద్ధులు అని పిలువబడినటువంటి మనము, పరిశుద్ధులముగా పిలువబడినటువంటి మనము పరిశుద్ధత కలిగి ఆయనకు నమ్మకంగా యథార్థమైన జీవితం జీవించవలసిన వారముగా ఉంటుంది. నీ దేవుడైన యెహోవాను నేను పరిశుద్ధులను కనుక మీరు పరిశుద్ధులై ఉంటున్నట్లు మిమ్మల్ని పరిశుద్ధపరచుకొనవలెను అని చెప్పి చూస్తున్నాను. పరిశుద్ధత అనగా అపవిత్రమైన దాన్ని అనుసరించకుండా విడిచిపెట్టడమే. దాని దాని జోలికి కూడా పోకూడదు, దాని దాని అంచు కూడా పోకూడదు. పరిశుద్ధత కలిగిన వారు లోకములో ఆశల వైపుకు చూడకూడదు. అలాగూ ఉండాలి. ఎలా ఉండాలి? పరిశుద్ధమైన జీవితం కలిగి. నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. ఆయన రాకడ వరకు, ఆయన వచ్చేంత వరకు నమ్మకంగా విశ్వాసములోను పరిశుద్ధతలోను పరివర్తనలోను మార్పు కలిగి మనము జాగ్రత్తగా భయముతో వణుకుతో ఆయన సన్నిధిలో మనం చే ఉండాలి. పాలెము అంటే ఆయన మన మధ్య సంచరిస్తున్న సంఘమే. సంఘములో మనం పరిశుద్ధత కలిగి మనము పిలిచిన పిలుపుకు లోబడి నమ్మకంగా యథార్థంగా మనం జీవించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు తండ్రి. ఈ లోకంలో మేము నివాసం చేస్తుంటుండగా దేవా తండ్రి, మీరు మాకు తోడుగా ఉండి అయినా మీరు మమ్మల్ని బలపరుస్తున్నందుకు ఈ స్తోత్రాలు. నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని చెప్పిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నాయనా, మేమున్నటువంటి స్థలాలలో, మేము నడుస్తున్నటువంటి స్థలాల్లో నాయన మీకు మహిమకరంగా మేము ఉండటానికి కృప చూపించండి తండ్రి. నాయన, మీ యొక్క మాటలు మా హృదయాన్ని భద్రపరుచుకొని మీరు ఆకలి వరకు నమ్మకంగా యథార్థంగా మేము జీవించడానికి, పరిశుద్ధమైన జీవితం కలిగి మేము జీవించడానికి సహాయం చేయమని మేము వేడుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.